బిగ్ బాస్ 8వ సీజన్ రెండో వారానికి సంబంధించిన ఓటింగ్ ప్రక్రియ మంగళవారం రాత్రి నుంచి మొదలైంది. ఇది ఎంతో డిఫరెంట్గా కొనసాగుతున్నట్లు తెలుస్తుంది. గత వారం మొత్తంలో విష్ణుప్రియ టాప్లో ఉండగా ఈ వారంలో మాత్రం నిఖిల్ మొదటి స్థానంలో కొనసాగుతున్నాడు. ఫలితంగా ఆమె రెండో స్థానంలో ఉన్నట్లు తెలుస్తుంది. వీళ్ళ తర్వాత స్థానాల్లో మాత్రం ఎటువంటి తేడా లేకుండా ఓటింగ్ సాగుతుంది. తాజాగా వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నాగమణికంఠ మూడో స్థానంలో, నైనిక నాలుగో స్థానంలో, శేఖర్ భాష ఐదో స్థానంలో ఉన్నారు. ఈ వారం వీళ్ళంతా సేఫ్ అయ్యే అవకాశమే ఎక్కువగా కనిపిస్తుంది. ఆరో స్థానంలో ఆదిత్య ఓం ఉన్నాడు. అయితే అతడి కంటే తక్కువగా అంటే 7, 8 స్థానాల్లో స్ట్రాంగ్ కంటెస్టెంట్లు అయిన పృథ్వీరాజ్ మరియు కిరాక్ సీతలు ఉన్నారు. అంటే ఈ ముగ్గురిలోనే ఈ వారం ఒకరు ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇందులో ఎటువంటి మార్పు కనిపించకపోవచ్చు. ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని బిగ్ బాస్ 8 యొక్క అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడే మేము ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్లో వచ్చి మీరే ముందుగా చూడగలుగుతారు. Thank you.